యమునా నదిలో పిండం పెడితే పాపాలు ఎందుకు పోతాయో మీకు తెలుసా? కాలయవనుడు యమునా నదిని విషంతో నింపేసి ప్రజలను చంపుతూ ఉండడంతో కృష్ణుడు యమునా నదిలోకి దిగి కాలయవనుడితో కఠోరమైన యుద్ధం చేస్తాడు. కృష్ణుడు కాలయవనుడి తల మీద నిలబడుకుని యమునా నదిలో నుండి పైకి వస్తాడు. అప్పటికే బృందావనంలో ఉండే ప్రజలు అందరూ కృష్ణుడి కోసం అక్కడికి వచ్చి ఉంటారు. కృష్ణుడు నవ్వుతూ కాలయవనుడి తల మీద నాట్యం చేస్తాడు. కృష్ణుడు అలా నాట్యం చేస్తుంటే కాలయవనుడు నొప్పిని భరించలేక కేకలు పెడుతూ ఉంటాడు. కృష్ణుడు చేసిన ఆ నాట్యం పేరే కాళీయమర్దనం. కృష్ణుడు అలా నాట్యం చేస్తున్నప్పుడు కృష్ణుడు కాలికి ఉన్న ధూళి అంతా యమునా నదిలో పడిపోతుంది. కృష్ణుడు కాలయవనుడిని క్షమించి యమునా నది నుండి తరిమి కొడతాడు. ఆ తరువాత బృందావనం ప్రజలతో, నేను నాట్యం చేసిన ఈ యమునా నదిలో ఎవరైనా స్నానం చేసినా లేదా చనిపోయిన వారికి పిండం పెట్టినా వాళ్ళ పాపాలు అన్నీ తొలగిపోయి వారికి మోక్షం లభిస్తుంది అని చెబుతాడు. అందుకే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ యమునా నదిలో స్నానం చేసి వాళ్ళ పాపాలు పోగొట్టుకుంటున్నారు.